నమస్తే, 100 TV news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా పీసీసీ ఉపాధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి హుజురాబాద్ నియోజకవర్గానికి వచ్చిన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కు గురువారం జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లిలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ నాయకులను వేధిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆరకుల వీరేశలింగం, పొనగంటి మల్లయ్య, ఎగ్గని శ్రీనివాస్, ఎర్రబల్లి రాజేశ్వరరావు, ఒల్లోల శ్రీనివాస్, పొనగంటి రవి, కృష్ణమోహన్లతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
టికెట్ కేటాయిస్తే తప్పనిసరిగా టికెట్ కేటాయించిన వాళ్ళని గెలిపించనీకి లేదా టికెట్ కేటాయిస్తే గెలవనికి నా శాయశక్తిలో పూర్తి బాధ్యత తీసుకొని తప్పనిసరిగా ఆ రకంగా కృషి చేస్తా. బల్మూరి వెంకట్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి విధేయుడు, కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటాడు. దానితో పాటు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకి సముచిత స్థానం కోసం బల్మూరి వెంకట్ కొట్లాడతాడు. దీనికి నియోజకవర్గ బాధ్యులు, జిల్లా నాయకులను అందరినీ కూడా కలిసి నా వెంట తీసుకొని వెళ్తానని చెప్పి చెప్తున్నా.
ఈ రోజు పర్యటన మనం ఎలా చూడాల్సి వస్తుంది?
ఈరోజు ముఖ్యంగా నేను పిసిసి ఉపాధ్యక్షుడిని అయినాక దాదాపు ఈ నియోజకవర్గానికి 2.5 సంవత్సరాలు నేను ఎన్నికల తర్వాత ఇక్కడ చాలా మంది కార్యకర్తలు నా కుటుంబ సభ్యుల కంటే దగ్గరగా ఉన్న వ్యక్తులు ఉన్నారు. హైదరాబాద్, నిజామాబాద్లో ఇతర కార్యక్రమాల వల్ల వాళ్ళ యొక్క ఫంక్షన్స్కి, అదేవిధంగా ఇద్దరు ముగ్గురికి ఏదైతే స్టంట్ పడి స్ట్రోక్ వచ్చి స్టంట్ పడ్డ దగ్గర కార్యకర్తలను నేను వాళ్ళని వచ్చి కలవలేకపోయినాను. సో ఆ కార్యకర్తలందరినీ కూడా కలవనికి రావడం జరిగింది. దానితో పాటు మా యువజన కాంగ్రెస్ సంబంధించిన మా సోదరుడు ఒక షాప్ ఓపెనింగ్ పెట్టుకోవడం జరిగింది. దానితో పాటు ఇక్కడ ఉన్న మా నియోజకవర్గ ఏదైతే కృష్ణారెడ్డి గారు సోదరు చనిపోయినప్పుడు నేను రాలేకపోయినాను. అందుకే ముఖ్యమైన కాంగ్రెస్ పార్టీ నాయకులను అందరినీ కూడా వాళ్ళని కలవనీకి, వాళ్ళతోటి నేను ఉన్నాను అని చెప్పి వాళ్ళకి వచ్చి కలిసి ఆ రోజు నేను రాలేకపోయినాను కాబట్టి కేవలం ఈ రోజు వాళ్ళని కలవనీకి రావడం జరిగింది. ఈ సంబంధించింది కూడా ఇది ఎటువంటి పొలిటికల్ యాక్టివిటీ కాదు. ఇది కేవలము నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టకాలంలో పార్టీని పట్టుకొని ఉన్న కార్యకర్తలకి మేమున్నాము అని చెప్పి పార్టీ పక్షాన పిసిసి ఉపాధ్యక్షునిగా గతంలో ఇక్కడ పోటీ చేసిన వ్యక్తిగా నాపైన ఆ బాధ్యత ఉంది కాబట్టి నా బాధ్యతను నేను నెరవేర్చడానికి రావడం జరిగింది.